Telugu Desam party Chandrababu Naidu, అదేవిధంగా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు కలయికతో యువగళం మనగళం అనే పదంతో లోకేష్ బాబు ఈ 226 రోజులు 97 నియోజకవర్గాలు, 70 బహిరంగ సభలు, 3132 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఆయన మొన్న విజయనగరంలో బహిరంగ సభ పెట్టడం, ఆ బహిరంగ సభలో మార్పు మొదలైంది. 6 లక్షల మంది అనుకుంటే 10 లక్షల మంది వరకు ఆ సభకు రావడం, సభని విజయవంతం చేయడం, అక్కడే మరి జరగబోయే ఎన్నికలకు కూడా శంఖారావం పూరించడం, ఆ రోజు నుంచి జగన్ గుండెల్లో రైలు పరిగిస్తూ ఉన్నాయి. ఏం చేయాలో అర్థం కాకుండా అందరినీ పిలిచేది, సరళంగా చావు కబురు పెట్టేది, మీరు గెలవరు, మళ్ళీ మీకు ఏదైనా చూస్తారు, మీరు బోండి అనేది 80 సీట్లు మారుస్తారంట. ముందు ఆయన మారాల. జగన్మోహన్ రెడ్డి ఏమీ చేయకుండా వాళ్ళంటే ఏం లాభం? నువ్వు 4.5 సంవత్సరాల్లో ఎవరైనా తప్పులు చేస్తుంటే పిలిచి ఖండించావా? లేదు. లేదు నియోజకవర్గాల్లో ఏమైనా పనిచేయాలంటే నువ్వేమైనా ఫండ్స్ ఇచ్చావా? లేదు. అలాంటప్పుడు ఏ ముఖం పెట్టుకొని నువ్వు కానీ నీ అభ్యర్థులు కానీ పోయి అడుగుతారు? ఈరోజు ప్రతి గ్రామంలో కూడా నిలేస్తున్నారు, మీరు ఏం చేశారని చెప్పి అడుగుతున్నారు. దానికి సమాధానం ఎక్కడుంది? అందుకని ఆయన ఎంతసేపటికి అభ్యర్థులు మార్చాలని కానీ అభ్యర్థులు తప్పు కాదు, జగన్మోహన్ రెడ్డి తప్పు. ముందు ఆయన మారాలి. అందుకనే రేపు ప్రజలందరూ కూడా ఆయన్ని ఖచ్చితంగా మారుస్తారు. తెలుగుదేశం పార్టీకి 160 సీట్లు ఖాయం. ఆయన మళ్ళీ జైలు పోవడం ఖాయం. ఇప్పుడు ఇక్కడ రూపాయి చెల్లదు, 6 రూపాయలు మళ్ళీ ఇంకో దగ్గర ఎన్ని చెల్లుతుంది? చెల్లని రూపాయిని పక్కన పెట్టేస్తున్నావు, పెట్టేయాలి. నువ్వు ఇక్కడ చెల్లదని చెప్పనేసి ఇంకో నియోజకవర్గం ఇస్తే వాళ్ళంత అమాయకులను అడుగుతున్నావు, ఓట్లు ఎందుకు వేస్తారు వాళ్ళకి? కాబట్టి ఏం చేయాలో అర్థం కాకుండా ఆయనకి జ్వరం పట్టుకొని మరి అల్లాడుతూ ఉన్నాడు.
ప్రజల్లో మార్పు చూడడం ఇవన్నీ కూడా ఆయన కూడా సర్వేలు చేయించుకుంటాడు. సర్వేలు చేయించుకొనే అభ్యర్థులు మారిస్తే వేరే వాళ్ళు పెడితే గెలుస్తారని ఆయన ఊహించుకున్నాడు. అట్టేం కాదు, ఎవరిని పెట్టినా ఒకటి. కాబట్టి తెలుగుదేశం పార్టీ రేపు ప్రభుత్వం రాబోయేది ఖాయం. ఈ 100 రోజుల్లో పనిచేసి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసేదానికి అందరూ సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాం.